Hi hello, welcome to Vijay Hunter channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మనం బొరుగులు ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా కొత్త రెసిపీతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చానమాట. చూడండి, ఓకేనా? దీన్ని ఉగ్గాని అని పిలుస్తామన్నమాట మేము. మీరు ఏ పేరు పెట్టి పిలుస్తారో ప్లీజ్ కామెంట్లో చేయండి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ఇవి బొరుగులు అనమాట. మామూలుగా ఉప్పు బొరుగులు ఉంటాయి, ఇవి అవి కాదు. మామూలుగా నార్మల్ బొరుగులు ఉంటాయి కదా, అవి అనమాట. నెక్స్ట్ అయితే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు అనమాట. ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు, కొత్తిమీర, ఆనియన్ ముక్కలు, అలాగే కరివేపాకు అనమాట. ఇది ఇందుకు కావాల్సిన పొడి అనమాట. తాలింపు పొడి ఉంటుంది కదా, అదనమాట ఇది. ఇవి శనగలు, కొంచెం చిటికెడు అల్లం, ఎండు కొబ్బరి, అలాగే ఉప్పు, కారం, వెల్లుల్లి, వీటన్నిటిని దంచి ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట, ఓకేనా? మనం మామూలుగా తాలింపులలో వాడే పొడి శనగలే వాడాలి, ఓకేనా? పచ్చి శనగబేడలు అయితే కాదు. ఓకే, ఇప్పుడైతే తయారయ్యే విధానాన్ని చూసేద్దాం, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద బాండలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు బాగా బాండలు వేడయ్యాక ఇందులో ఆయిల్ పోసుకోవాలి, ఓకేనా? ఆయిల్ బాగా వేడవ్వనియాలి, ఓకేనా? ఇదైతే చాలా సింపుల్గా ఉదయాన్నే టిఫిన్ టైంలో చాలా సింపుల్గా తక్కువ టైంలోనే టేస్టీగా తయారవుతుందన్నమాట. మాకైతే ఇది ఫేవరెట్ అనమాట, ఓకేనా? ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఆవాలుని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి, ఓకేనా? మీ ఏరియాస్లో ఈ బొరుగులు ఉప్మా ఏ విధంగా తయారు చేస్తారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆవాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు రెబ్బలు వేసి బాగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది మరీ ఆయిల్ ఫుడ్ అయితే కాదు. మనం ఉదయాన్నే దోశ, బోండా, వడ ఇలాంటివి ఎక్కువగా ఆయిల్ ఫుడ్ టిఫిన్లో తీసుకుంటుంటాం అనమాట. ఈ విధంగా ఈ ఉగ్గాన్ని తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట, ఓకేనా? చూసారా, పచ్చిమిర్చి ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కున్నటువంటి ఎర్రగడ్డ ముక్కల్ని యాడ్ చేశాను అనమాట. నాకైతే మా ఇంట్లో అయితే ఇది ఫేవరెట్ టిఫిన్ అనమాట, ఓకేనా? వీక్లీ 2 టైమ్స్ అయినా ఈ టిఫిన్ మేము ప్రిపేర్ చేసుకుంటాము.
ఈ ఆనియన్స్ వేగే లోపల ఫస్ట్ శుభ్రంగా ఉన్నటువంటి బొరుగులను అయితే తీసుకొని వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తానమాట. మనం ఎక్కువ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి, తక్కువ క్వాంటిటీ తీసుకుంటే బొరుగులు సరిగా క్లీన్ అవ్వవు అనమాట. ఓకేనా? ఈ విధంగా పెద్ద పాత్రలో కానీ లేదా ప్లాస్టిక్ బకెట్లో కానీ ఈ విధంగా ఎక్కువగా నీరు తీసుకొని ఈ విధంగా బొరుగుల్ని డిప్ చేసి, అంటే నీళ్ళల్లో ముంచి తీసుకోవాలన్నమాట. బాగా ముంచిన తర్వాత మరీ సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? ముంచి ఈ విధంగా పిండుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ బొరుగులు మనం చేసుకునే ముందు వీటిల్లో రాళ్ళు కానీ ఇసుక కానీ ఏమైనా వస్తుంది. కొన్ని బొరుగులలో ఏమీ ఉండవు, కొన్ని బొరుగులలో ఇసుక అలా వస్తుంది. కాబట్టి మనం చాట తీసుకొని నీట్గా ఫస్ట్ బొరుగులను క్లీన్ చేసుకున్న తర్వాతే ఈ టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే ఇసుక వచ్చి తినడానికి వీలవదనమాట. ఓకేనా? చూశారు కదా, బొరుగులు ఈ విధంగా నీటిపై తేలుతాయి. వీటిని ఇలా ప్రెస్ చేస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ నీట్గా క్లీన్ చేసుకోవాలి. బొరుగులు ఎక్కువ నీటిలో క్లీన్ చేసుకోవడం వల్ల నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఓకేనా? మనం కొంచెం నీటిలో డిప్ చేసుకొని తీస్తే ఇసుక వాటిల్లో అలాగే ఉంటుంది. ఓకేనా? చూసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇవి నీట్గా క్లీన్ చేసుకునే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూసారా వాటరు ఎలా డస్ట్ అంతా ఇందులో ఉండే దుమ్ము అదంతా ఇలా వాటర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? నేనైతే పెద్ద పాత్రలో నీళ్లు తీసుకున్నాను కాబట్టి ఒక్కసారే కడిగేస్తున్నాను. చూసారు కదా, చూడండి డస్ట్ అంతా ఈ వాటర్లోకి దుమ్ము ధూళి ఉంటుంది కదా, అదంతా ఇందులోకి వచ్చిందనమాట. ఓకేనా? ఎక్కువ నీళ్ళు తీసుకోవడం వల్ల ఒక్కసారే క్లీన్ చేశాను. కొంచెం తక్కువ వాటర్ తీసుకున్న 2 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవచ్చు, ఏం పర్లేదన్నమాట. ఓకేనా? ఈలోపు ఆనియన్స్ అయితే బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేసి బాగా వేగిపోయాయి అన్నమాట. నెక్స్ట్ టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ టమాటాలు అలాగే ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ రెసిపీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు కావాలనుకుంటే మనం ఆవాలు వేసేటప్పుడే కొంచెం వేరుశనగ పప్పు అలాగే శనగబేడలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆప్షనల్, నేనైతే యాడ్ చేయలేదు. మీకు ఒకవేళ ఆ ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోండి ఖచ్చితంగా. ఓకేనా? నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తున్నాను. చూడండి, కలరుకు తగ్గ పసుపు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే పసుపు యాడ్ చేశాను అనమాట. ఈ పసుపు యాడ్ చేయడం వల్ల టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఓకేనా? నెక్స్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిలో అయితే మనం సాల్ట్ వేసుకుంటాము, అందుకని కొంచెం చూసి సాల్ట్ యాడ్ చేసుకోవడం బెటర్ అనమాట. కొందరు సాల్ట్ ఎక్కువగా తింటారు, రుచికి సరిపడా మీకు నచ్చిన విధంగా సాల్ట్ వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేశాను. నాకైతే ఇది సరిపోతుందన్నమాట. ఓకేనా?
చూసారు కదా, టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఈ విధంగా ఒక గ్రేవీలాగా వచ్చిందనమాట. నెక్స్ట్ కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటున్నాను. మనం నానబెట్టి నీళ్ళలో శుభ్రం చేసినటువంటి బొరుగులు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వాటిని అయితే యాడ్ చేయాలన్నమాట. ఈ విధంగా బాగా టమాటాలన్నీ కుక్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కొంచెం ఇలా ఈ విధంగా ఉండలు ఉండలుగా ఉంటాయి బొరుగులు. చూసి ఈ విధంగా బాగా పొడి పొడిగా చేసేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్ అయిపోయాయో. మనం రైస్ ఉడకపెడితే ఏ విధంగా అవుతాయో ఆ విధంగా బొరుగులు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ అయిపోయాయి అనమాట. ఓకేనా, గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా బొరుగులను అయితే వీటిల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇంతే, చాలా సింపుల్ రెసిపీ అండ్ ఫాస్ట్గా అయితే మనకి వర్క్ ఫినిష్ అయిపోతుందన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ వరకు అలాగే ఈవినింగ్ వరకు కూడా ఇలానే ఉంటుంది. ఓకేనా, దీన్ని పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టపడి తింటారనమాట. ఓకేనా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అంతా మనం ముందు వేయించి పెట్టుకున్నవన్నీ ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. కలర్ అయితే బాగా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇవి మిక్స్ చేసేటప్పుడే సాల్ట్ అవి ఏమన్నా తక్కువగా వచ్చాయి, తక్కువ ఉన్నాయేమో చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫైనలీ పొడిని అయితే యాడ్ చేయబోతున్నాను. చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పొడిని ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ పొడిని మనం ముందైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ పచ్చిమిర్చి మాత్రం వేయకూడదు. పచ్చిమిర్చి వేయడం వల్ల బూజు అలాంటిది వస్తుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా సెగ అవసరం లేదనమాట, ఎందుకంటే ఈ బొరుగులు ఆల్రెడీ సాఫ్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా గ్యాస్ అవసరం ఉండదు. మనం దించేసుకొని స్టవ్ పై నుంచి దించేసుకొని అయినా పొడిని యాడ్ చేసేసుకోవచ్చు. ఓకేనా, జస్ట్ శనగలు, అల్లం, కొంచెం ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు వేసి ఈ పొడి నిల్వ పొడిలాగా కూడా చేసుకోవచ్చు. బట్ నిల్వ ఉండాలంటే మిర్చి యాడ్ చేయకూడదు. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఈ రెసిపీ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం చూసారు కదా, ఎంతో రుచిగా వేడివేడిగా అలాగే ఫాస్ట్గా మనకు టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఏ విధంగా మీకు వచ్చిందో ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ బొరుగులు మిక్చర్ ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను.